janasena party అధ్యక్షులు, నాకు మంచి మిత్రులు పవన్ కళ్యాణ్ గారికి, కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలు బాబురావు గారు, అలాగే ఆదినారాయణ గారు, మా ముందు ఆసీనులైన మీ అందరికీ కూడా ఒక మత్స్యకారుడిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నేను ఇక్కడికి ఒక మంత్రిగా కాకుండా కమ్యూనిటీకి ఉండే సమస్యల మీద నేను ఇప్పటి వరకు ఒక 8-9 రాష్ట్రాలు తిరిగి, ముఖ్యంగా సదరన్ స్టేట్లో అయితే సదరన్ ఈ కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఇటు పాండిచ్చేరి కానీ, ఆంధ్ర కానీ, కేరళ, తెలంగాణ, ఇక్కడ ఉండే సమస్యల మీద నేను గత 29 సంవత్సరాలుగా మీరు చెప్పిన సమస్యల్ని సాధ్యమైనంత మట్టుకు దాన్ని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా నా చిన్నతనం నుంచి ఇక్కడ నా బాబురావు గారు కానీ, దానికి ఉన్న ముందున్న పెద్దలు కానీ, ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఉండగా ఈ భారతదేశంలో ఉన్న మత్స్యకారుల్ని ఎస్టీలో పెట్టాలి, వీరు కొండ జాతులు ఏ విధంగా అయితే కొండ జాతులు వారు ఏ విధంగా అయితే కొండల్లోనూ అడవుల్లోనూ ఉంటారో, వీరు కూడా ఊరికి దూరంగా గోదావరి పక్కన, సముద్రం పక్కన ఉంటూ ఎడ్యుకేషన్లో కానీ, ఎంప్లాయ్మెంట్లో కానీ, సాంఘికంగా కూడా ఇతరులతో సమానంగా లేకపోవడం వల్ల పెట్టాలని పార్లమెంటు వరకు కూడా బిల్లు తీసుకురావడం జరిగింది. అనుకోని పరిస్థితుల్లో ఆ బిల్లు పాస్ చేయడానికి సరైన మెజార్టీ లేకపోవడం వల్ల బిల్లు అప్పటి నుంచి కూడా పెండింగ్లోనే ఉన్నది. అప్పటి నుంచి పెద్దలందరూ కూడా ప్రయత్నం చేస్తే కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీలు గాను, కొన్ని రాష్ట్రాల్లో ఎస్టీలు గాను, కొన్ని రాష్ట్రాల్లో మోస్ట్ వర్డ్ ఎంబీసీ గాను ఉన్నాయి, కొన్ని రాష్ట్రాల్లో ఓబీసీలో ఉన్నాయి. దీనికి ఎవరైతే ట్రెడిషనల్గా కమ్యూనిటీ మీద ఒక వృత్తి మీద ఆధారపడి ఉంటారో వీరిని ఎస్టీలో పెట్టాలి అని ఈ ఆంధ్రప్రదేశ్ పరిపాలన చేసిన పార్టీలన్నీ కూడా చెప్తూనే వచ్చాయి. ముఖ్యంగా తెలుగుదేశం party ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీలో ఓడినా గెలిచినా ఎక్కువ ఓట్లేసి ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఓట్లేసిన కమ్యూనిటీ మత్స్యకారుల కమ్యూనిటీ.
దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. వారు 2 టర్ముల ముందు ముఖ్యమంత్రిగా చేయడం, మరలా 10 సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు, ఓడిపోయినప్పుడు కూడా మత్స్యకార గ్రామాల్లో ఉన్నప్పుడు ఉండే కట్టుబాట్లు కానీ, కుల కట్టుబాట్లు కానీ, వారికి ఉండే పద్ధతులు కానీ చూస్తే ఎప్పుడు కూడా ఒక మెజార్టీ ఓటు 75-80% ఓటు అంతా కూడా ఒకే పార్టీకి ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఆ గ్రామ పెద్దలకు, అక్కడ ఉండే మహిళా మండలకు, యూత్కు కమ్యూనిటీ వైజ్గా ప్రతి చిన్న విషయాన్ని ఇతర కమ్యూనిటీలతో పోరాటం కాకుండా కమ్యూనిటీలోనే పోరాటం ఉంటుంటుంది. ఎందుకంటే వేట దగ్గర చేసే రైట్స్ కానీ, ఈ గొడవలు కానీ ఇతర కమ్యూనిటీలతో కాకుండా విత్ ఇన్ కమ్యూనిటీలోనే ప్రాబ్లమ్స్ ఉంటాయి. సంఘం లేకపోతే ఇతర కమ్యూనిటీలో ఉండేవాళ్ళు బతకొచ్చేమో కానీ సంఘం లేకుండా మత్స్యకారుడు బతకడం అన్నది సాధ్యం కాదు. అది అందరికీ తెలుసున్న విషయమే. అందుకనే సంఘంతో మెజార్టీ పర్సన్స్ ఎప్పుడు కూడా నడిచి వెళ్తూ ఉంటారు, ఆ లైన్లో వెళుతూ ఉంటారు. మరి గతంలో చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారు కూడా దగ్గర దగ్గరగా 1995 నుంచి ఇప్పటి వరకు 3 సార్లు ముఖ్యమంత్రిగా, 2 సార్లు అపోజిషన్ లీడర్గా పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు నాకు తెలుసుండైతే దగ్గర దగ్గరగా 100 మీటింగ్లో చెప్పున్నారు ఫిషర్మెన్ని ఎస్టీలో పెడుతున్నామని చెప్పేసి. అది వరల్డ్ ఫిషరీస్ డే ఎప్పుడైతే జరుగుతుంటుందో అప్పుడు చెప్పడం, మళ్ళా సంవత్సరం వచ్చేప్పటికి మళ్ళా మీటింగ్లో మళ్ళీ మాట్లాడడం మాత్రమే. కనీసం అసెంబ్లీలో తీర్మానం చేసి కేబినెట్ డెసిషన్ తీసుకుని ఈ ప్రభుత్వం నుంచి పంపించి భారత ప్రభుత్వానికి రికమెండ్ చేసి ఈ పార్టీకి ఉండే లీడర్స్ పార్లమెంట్లో మాట్లాడడం, ప్రధానమంత్రికి ఆ పార్లమెంటుకి ఈ పార్లమెంటుకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, ఎంపీలు, ఈ కమ్యూనిటీకి సంబంధించిన ఒక 4-5 నాయకుల్ని ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకెళ్లి ఇది ఇష్యూ అని చెప్పేసి చెప్పిన పాపాన్ని ఇప్పుడు వరకు లేదు. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి కాబట్టి రేపో మాపో ఈ వారంలోనో 10 రోజుల్లోనో జరిగే కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకోవడం వరకు జరిగే అవకాశాలు ఉన్నాయి. దాంతో ఏది జరిగేది కాదు. కేబినెట్ డెసిషన్ తీసుకోవాలి, భారత ప్రభుత్వానికి పంపాలి. ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి దగ్గరికి ఈ ఎంపీలతోటి ఈ కమ్యూనిటీ నుంచి వెళ్లి స్ట్రాంగ్ గా రికమెండ్ చేయాలి. పార్లమెంట్లో బిల్లు పెట్టే వరకు పూర్తి బాధ్యతని తీసుకోవాలి. ఇది గత ఎలక్షన్లో ముందు చెప్పున్నారు. బీసీ డిక్లరేషన్లో కమ్యూనిటీ వైజ్గా ఇచ్చినప్పుడు కూడా చెప్పున్నారు. బీసీలకు అనేకమైన డిక్లరేషన్స్ ఇచ్చారు. అందులో 123లో ఓన్లీ 2 మాత్రమే జరిపించారు, 121 జరిపించలేదు. ఈ 121 కూడా మనం కంప్లీట్ చేసుకోవాలంటే ఇంకొక చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఇంకో 20 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప మనకు జరిగే పరిస్థితి కాదు.
ఆ విధంగా అనుకుని కానీ అన్నీ ఒకేసారి చేస్తే మనల్ని కానీ వదిలేస్తారనుకుంటున్నారా ఏంటో తెలియలేదు. అందులో తీర్చవలసిన సమస్యలు చాలా సమస్యలు ఈజీగా తీర్చవలసిన సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు 2014లో ఇటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు భారతదేశంలో మరి బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ప్రకటించి రాజకీయాల్లో వచ్చిన వెంటనే ఏదో ముఖ్యమంత్రి అయిపోవాలనో, మంత్రి అయిపోవాలనో, ఎమ్మెల్యే అయిపోవాలనో, ఒక ఎంపీ అయిపోవాలన్నది కాకుండా ఒక డిఫరెంట్ గా రాజకీయాల్లో వచ్చిన వ్యక్తిగా 2014లో నుంచి ఇప్పటి వరకు మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడైతే ప్రజల సమస్యలు చెప్పారో ఆ సమస్యల మీద స్పందిస్తూ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ప్రశ్నిస్తూ అందులో కొన్ని సమస్యల్ని సాల్వేషన్కి తీసుకురాగలిగారు. ఇంకా అనేకమైన సమస్యలు ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. ఈ సమస్య మీద గత 45 రోజులు పైబడి శ్రీకాకుళంలో ఒక టెంట్ వేసి మత్స్యకారులు 110 గ్రామాలకు సంబంధించిన మత్స్యకారులందరూ కూడా మమ్మల్ని ఎస్టీలో పెట్టండి, రెండో రెండు కోరికలు కాదు మాకు, మా పిల్లలకు చదువు లేదు, చదివించి చదువుకున్న వాడికి సీట్లు రావట్లేదు, చదువుకున్న వాడికి ఉద్యోగం రావట్లేదు, అందుకని మమ్మల్ని ఎస్టీలో పెట్టండి అని చెప్పేసి పోరాటం శ్రీకాకుళంలో మొదలైతే మళ్ళా విశాఖపట్నంలో దాన్ని అందుకుంది. దాని తర్వాత ఈస్ట్ గోదావరి, ఇలాగా ఈ వెస్ట్ గోదావరి అంతా కూడా స్టార్ట్ అయ్యి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మరి పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము కోరేది ఏంటంటే, నేను కూడా శ్రీకాకుళం వెళ్ళొచ్చాను, విశాఖపట్నం 3 సార్లు వెళ్ళొచ్చాను, మరలా ఇప్పుడు ఎస్యానంలో 10ను కానీ 11వ తారీఖున కానీ మళ్ళీ అక్కడికి వెళుతున్నాను, మిగతా భీమవరం కూడా వెళ్ళొచ్చాను. మీరు కూడా ఎక్కడైతే ఈ మధ్యకాలంలో ఎక్కడైతే పుట్టిందో అక్కడికి శ్రీకాకుళంలో మీరు కూడా వచ్చి నేను మీరు ఈ కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలందరితోటి సమక్షంలో వారు చెప్పే బాధల్ని స్వయంగా వారు ఏ విధంగా ఉన్నారు, వారు మాట్లాడే విధానం ఏ విధంగా ఉంది, వాడు కట్టుకునే బట్ట ఎలాగుంది, అవసరమైతే వాడు ఉండే ఇల్లు ఎలా ఉందన్నది కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో మనం వెళ్ళి చూసి మీరు పూర్తిగా స్పందించవలసిన అవసరం ఉందన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా నువ్వు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా మంత్రిగా ఉండి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఎలా కలిసి వెళ్తావనంటే, ఒక కమ్యూనిటీ వ్యక్తిగా, ఒక మల్లాడి కృష్ణారావు వ్యక్తిగా ఏ party వాళ్ళు పిలిచినా గాని అక్కడ సమస్య గురించి సాల్వ్ అవుతుందంటే ఎక్కడికైనా నేను వెళతాను, నన్ను మీరు కట్టడి చేయడానికి కానీ ఇంకోటి కానీ కుదరదని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. రేపు మీరు ఎక్కడికైనా శ్రీకాకుళం కానీ విశాఖపట్నం కానీ ఎక్కడైనా మీటింగ్కి మీరు వస్తానంటే ప్రజల్ని మీరు మేము కలిసి అక్కడ ప్రజల్ని అడ్రస్ చేసి మీకు మేము చెప్పే కాకుండా స్వయంగా ప్రజలను కూడా చూసి ప్రభుత్వం మీద ఇప్పటికే లేట్ అయింది కాబట్టి ప్రభుత్వం మీద మీరు ఒత్తిడి తీసుకొచ్చి మీరు కూడా ప్రధానమంత్రి దగ్గరికి ఈ సంబంధించిన రిప్రజెంటేషన్ కూడా తీసుకుని వెళ్లి ఈ కమ్యూనిటీ గురించి మీరు కూడా సహాయం చేయమని చెప్పేసి కోరడానికి ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా ఈ కమ్యూనిటీకి ఉన్న సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల కంటే కూడా ముఖ్యమైన సమస్యని మీరు టేకప్ చేయాలని నేను పాండిచేరిలో ఒక ఫిషరీస్ మినిస్టర్గా, ఇది మూడోసారి నేను ఫిషరీస్ మినిస్టర్గా ఉన్నాను. 50 సంవత్సరాలు నిండిన ముసలమ్మకు కానీ ముసలోడికి కానీ ఎందుకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలని కూడా నేను పవన్ కళ్యాణ్ గారికి చెప్పాను. ఫిషర్మెన్ కమ్యూనిటీకి 50 సంవత్సరాలకి ఎందుకు ఇస్తున్నాం అన్నది విషయం కూడా చెప్పడం జరిగింది. పెన్షన్ ఇవ్వడంలో కానీ బ్యాన్ పీరియడ్లో ఒక బోట్ల మీదే కాకుండా గోదావరిలోనూ పక్కిల్లోనూ చిన్న చిన్న నావల్లోనూ ఏట చేసుకునే వాళ్ళకి కానీ చేపల వ్యాపారం చేసుకునే వాళ్ళకి కానీ అందరికీ కూడా బ్యాన్ పీరియడ్లో ఒక చేపలు పట్టడానికి సముద్రంలోకి వెళ్ళకపోతే, ఆ వచ్చిన చేపలు పట్టుకురాకపోతే ఇక్కడ దాన్ని అమ్మే వాళ్ళకి కూడా జీవనాధారం ఉండదు. ఈ విధంగా పాండిచేరిలో ఆ నెల 15 రోజులకు కూడా ఆ కుటుంబానికి 5,500 రూపాయలు ఇస్తూ ఉన్నాం. ఇది ఒక బోటు మీద వేటవాడేవాడుకో కాకుండా ప్రతి ఒక్కరికి వెళ్లేలాగా ఇమీడియట్ గా ఏర్పాటు చేయాలి. పెన్షన్ 50 సంవత్సరాలు నిండిన వాడికి పెన్షన్ ఏర్పాటు చేయాలి. అలాగే లీన్ పీరియడ్ అని చెప్పేసి సంవత్సరంలో వేట ఎప్పుడైతే ఉండదో, ఎప్పుడైతే సముద్రంలో వేటకు వెళ్ళొద్దని చెప్తారో ఆ డేస్ అన్ని కూడా కౌంట్ చేసి లీన్ పీరియడ్ అని చెప్పేసి 2,500 రూపాయలు ఇస్తూ ఉన్నాం సంవత్సరానికి. అది ఇక్కడ ఇచ్చే ఏర్పాట్లు చేయాలి. సేవింగ్ స్కీమ్ అని చెప్పేసి ఉంది. సేవింగ్ స్కీమ్ వేట లేనప్పుడు అన్ సీజన్ లో మనం డబ్బును కడితే 900 కడితే 1,800 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ఒక 900 రూపాయలు, భారత ప్రభుత్వం 900 రూపాయలు. ఇప్పుడే ఈ మధ్యలో 1500 చేస్తే 1500 స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి, సెంట్రల్ గవర్నమెంట్ 1500 ఇవ్వాలి. దానికి సొసైటీ మెంబర్ అయి ఉండాలి. దీన్ని లక్షలాది మందికి జరుగుతున్నా కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ స్టేట్ షేర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్లు కూడా ఇక్కడ అమలు చేసేది 1% మాత్రమే అమలు చేస్తూ ఉన్నారు. దాన్ని అమలు చేసేలాగా చేయాలి. భారత ప్రభుత్వం కూడా బ్లూ రెవల్యూషన్ అని చెప్పేసి స్కీమ్స్ అన్ని కూడా తీసుకొచ్చింది. దాంట్లో 63 స్కీమ్స్ ఉన్నాయి. కానీ 63 స్కీములో రెండే రెండు స్కీమ్స్ మాత్రం మత్స్యకారులకి ఉన్నాయి. మిగతా అన్ని కూడా ఎవరైతే చెరువులు పండిస్తున్నారో, ఎవరైతే టాలర్స్ వాళ్ళకే ఇచ్చిన సబ్సిడీ డబ్బంతా కూడా 90% వాళ్ళకి వెళ్ళిపోయి ట్రెడిషనల్ ఫిషర్మెన్ కి 10% మాత్రమే ముడుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఎంత అంటే 380 కోట్లు అని చెప్తారు. ఈ 380 కోట్ల రూపాయల్లో మత్స్యకారులకు ఇచ్చేది 30 నుంచి 35 కోట్లు మాత్రమే. మిగతాదన్ని నాన్ ఫిషర్మెన్ కి వెళ్ళిపోతూ ఉంది. వాళ్ళకి వెళ్ళడం వల్ల బడ్జెట్ ఏమో fisheries department, fisheries budget, non fishermen దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. రియల్ గా ఫిషర్మెన్ కి ఎంతమందికి వెళ్తుంది అన్నది ట్రెడిషనల్ ఫిషర్మెన్ ఎవడైతే వేట చేసుకుంటాడో వాడికి వేట చేసుకోవడానికి ఒక నావో, ఒక నెట్టో, ఒక బోటో వాడికిస్తే ఆ కుటుంబం బయటికి పైకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఇది నడవటలేదు.
సముద్రం పక్కన కానీ గోదావరి పక్కన కానీ, మీరు కూడా వెస్ట్ గోదావరిలోనే ఎక్కడో నేను విన్నాను, అక్కడ ఒక ఇండస్ట్రీ పొల్యూషన్ ఇండస్ట్రీస్ వస్తుంటే ఆ పక్కన వాళ్ళందరూ కూడా వచ్చి మీకు వారి మొరని మీకు తెలియజేసుకున్నారు. దానికి ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీకు ఇబ్బంది ఏమీ లేదు, పైప్ లైన్ వేసి గోదావరిలోకి నేను విడిచిపెట్టేస్తాను. అంటే గోదావరిలో ఉండే ఫిషర్మెన్కి ఎటువంటి నష్టం వచ్చినా కష్టం వచ్చినా వాళ్ళేమి నోరు లేని వాళ్ళు కాబట్టి వాళ్ళు మాట్లాడరు. ఈవేళ గోదావరిలోకి సముద్రంలోకి కాకినాడ నుంచి విశాఖపట్నం వరకు కూడా కారిడార్ మేము తీసుకొస్తున్నామని చెప్పి చెప్తున్నారు. అంటే ఏమిటవి? ఈ ఏరియాలో ఉండే టౌన్లో కానీ ఇండస్ట్రియల్ ఏరియాలో కానీ గ్రామాల్లో కానీ పొల్యూషన్ ఇండస్ట్రీస్కి పర్మిషన్ రాని ఇండస్ట్రీస్ అన్ని కూడా గోదావరి పక్కని సముద్రం పక్కన ఇచ్చేసినట్టయితే ఆ పొల్యూషన్ అంతా కూడా వచ్చేదంతా కూడా గోదావరిలోకి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఇప్పటికే కొన్ని జాతులు, నా వయసు 50 సంవత్సరాలు, నాకు 40 సంవత్సరాల నుంచి ఈ ఫిష్ గురించి అన్ని కూడా తెలుసు. 40 సంవత్సరాలకు చూసిన ఎన్నైతే ఫిష్ జాతులు ఉన్నాయో అందులో సగం కూడా ఇప్పుడు అంతరించుకుపోయాయి. ఎందుకనంటే ఇప్పటికే పొల్యూషన్ అంతా కూడా గోదావరిలోకి ఈ సముద్రంలోకి వెళ్ళిపోవడం వల్ల రేపు మిగతా రోజుల్లో కూడా ఇవన్నీ కూడా వచ్చినట్టయితే ఈ మత్స్యకారుడికి కులవృత్తి చేసుకునే అవకాశాలే లేవు. అందుకని ముందుగానే జాగ్రత్త పడి కులవృత్తి చేసుకోవడం, రాబోయే రోజుల్లో కులవృత్తి ఉండదు కాబట్టి కులవృత్తి చేసుకోవాలని చెప్పేసి మనం కాదు, మన పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కలగచేయాలి, చదువుకోవడానికి కొంత నాలెడ్జ్ రావాలంటే వాళ్ళకి అవకాశాలు కావాలి. దాని గురించనే ఎస్టీ కమ్యూనిటీలో కానీ పెట్టినట్టయితే ఈ అన్నాటికి ఒక ఆధారం వారికి కలుగుతుందన్న ఉద్దేశంతో మిమ్మల్ని కలవడానికి ముఖ్య ఉద్దేశం. మీరు ఇటు స్టేట్ గవర్నమెంట్ తోటి ఇమీడియట్ గా స్టేట్ గవర్నమెంట్ తోటి మాట్లాడాలి. భారత ప్రభుత్వంలో మీరు ప్రధానమంత్రిని కలిసేటప్పుడు ఈ కమ్యూనిటీకి సంబంధించిన ఇంకా నేను మరలా మీకు ఫుల్ డీటెయిల్స్ ని కూడా నేను పట్టుకొచ్చి మీకు ఇస్తాను. నా దగ్గర ఉన్న మెటీరియల్, బాబురావు గారి దగ్గర ఉన్న మెటీరియల్ కానీ, ఇంకా పెద్దలు కొంతమంది దగ్గర ఉన్న మెటీరియల్ కానీ, ఆ మెటీరియల్ తోటి మీరు ఇచ్చే నోటి ఇచ్చే రికమెండేషన్ లోను మీరు మాట్లాడేటప్పుడు కూడా ఈ కమ్యూనిటీ గురించి కూడా మాట్లాడమని చెప్పేసి కోరడానికే ఈ కమ్యూనిటీ ద్వారా మీ దగ్గరికి నేను రావడం జరిగింది. మీరు అలాగే ఒక డేట్ ని కూడా ఇప్పుడు మీరు 19న వస్తారో 20న వస్తారో ఒక శ్రీకాకుళంలో ఒక మీటింగ్ ని ఫిషర్మెన్ కమ్యూనిటీకి అడ్రస్ చేసిన మీటింగ్ ని వస్తే అటు విశాఖపట్నం నుంచి, ఈస్ట్ గోదావరి నుంచి, వెస్ట్ గోదావరి నుంచి కూడా మేమందరికీ కూడా మెసేజ్లు ఇచ్చి అందరికీ కూడా కబుర్లు తెలియచేసి మన కమ్యూనిటీ సమస్యల మీద మాట్లాడడానికి, కమ్యూనిటీ దానికి సాల్వేషన్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కాబట్టి మీరు అందరూ రండి అని చెప్పేసి ఆ మీటింగ్ నాకు ఎన్ని అడ్డంకులు వచ్చినా గానీ నేను కూడా ఆ మీటింగ్ మీతోటి ఆ మీటింగ్ అటెండ్ అవుతానని చెప్పేసి మీకు ఈ కమ్యూనిటీ తరపున మీకు మాటిస్తూ ఉన్నాను. దీని మీద మీరు స్పందించి దాన్ని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్లాలని, అలాగే అక్కడ ఉన్న పోలీసులు కూడా ఆ టెంట్ని మీకు టైం అయిపోయిందని చెప్పేసి తీసేయకుండా ఒక శాంతియుతంగా ఎటువంటి చిన్న సంఘటన లేకుండా బల ప్రదర్శన లేకుండా అక్కడ టెంట్ని 45 రోజుల నుంచి నడుపుతూ ఉన్నారు. ఇప్పుడు ఎవరో చెప్తూ ఉన్నారు 57 రోజులైంది, ఇంకా టెంట్ ఏదో తీసేయమను. ఇంకోటి అంటే మీరు దానికి సంబంధించిన అధికారులతోటి కానీ లేదా ఏది కరెక్టో అన్నది నాకు ఇంకా పూర్తిగా రాలేదు. ఒకరేమో ఈ విధంగా చెప్పారు, ఒకరేమో ఈ విధంగానే. అది ఏది కరెక్ట్ అయితే ఆ టెంట్ కాల్ చేసినా గానీ అక్కడికి నేను భారత ప్రభుత్వానికి కూడా ప్రధానమంత్రి గారికి ఈ నెల 22వ తారీఖున ఈ కమ్యూనిటీ గురించి ఒక రిప్రజెంటేషన్ అది కూడా సబ్మిట్ వచ్చాను. దానికి మీరు వారం ఈ 10, 15 తారీఖు లోపులోనే అపాయింట్మెంట్ వస్తుందని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఈ కమ్యూనిటీ పెద్దల్ని అలాగే ఎంపీల్ని, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకుని వెళ్ళి అన్ని డేటాతో సుద్దాగా సబ్మిట్ చేయడానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఉన్నాం. దానికి కౌరు వస్తున్నది కాబట్టి మనం 19వ తారీఖు ప్రధానమంత్రినో దానికి సంబంధించిన మనుషులు కలిసిన తర్వాత వారికి పొజిషన్ చెప్పి ఆ యాజిటేషన్ విషయంలో కూడా వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేయడానికి వారికి మనం మద్దతుని ప్రకటించడానికి ఆల్రెడీ నేను వెళ్ళొచ్చాను. మీరు కూడా రాబోయే రోజుల్లో మీ సమస్యలు సాల్వ్ చేయడానికి నేను పూర్తిగా మీకు సహకరిస్తానన్న మాటను మనం చెప్పి వారిని కూడా కన్విన్స్ చేయడానికి వెళ్ళవలసిన అవసరం ఎంతైనా కూడా ఉందని చెప్పేసి భావిస్తూ ఈ నాలుగు మాటలు మీకు చెప్పడానికి పార్టీలకు అతీతంగా ఎవరైతే ప్రజల గురించి సహకరిస్తుంటారో, ఎవరైతే స్పందిస్తుంటారో, స్పందించిన సమస్యని కూడా సాల్వ్ చేసే విధంగా మీరు కూడా ముందుకి సాగాలని మనస్ఫూర్తిగా ఒక మిత్రుడిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి janasena party వారికి, అధ్యక్షులకి, ముఖ్యంగా మీ అందరి తరపున, ఒక మత్స్యకారులందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ కృష్ణారావు మీద సెలవు తీసుకుంటూ ఉన్నాను.